ఏటూరు నాగారాన్ని అవినీతి రహిత గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని సర్పంచ్ అభ్యర్థి కాకులవారి లక్ష్మణ్ బాబు శ్రీలత అన్నారు. ఎన్నికల ఘట్టం చివరి రోజు కావడంతో ఏటూరు నాగారం చివరివాడ నుంచి బస్టాండ్ వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం లక్ష్మణ్ బాబు మాట్లాడుతూ ఏటూరు నాగారం గ్రామ పంచాయతీని అవినీతి రహిత గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతారని ప్రజలకు హామీ ఇచ్చారు. గ్రామంలోని ప్రజలు ఒక్క అప్లికేషన్ పెడితే వాళ్ళ ఇంటి వద్దకే కొరియర్ ద్వారా రసీదులను ఇంటికి పంపిస్తానని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయవలసి ఉందని, గెలిచిన వెంటనే ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గడదాసు సునీల్, వలిబాబా, పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజల ప్రజలందరికీ నా నమస్కారం. నన్ను సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థిగా ఎంచుకున్నందుకు నా ధన్యవాదాలు.
అభ్యర్థి
మీ అభ్యర్థిగా ఎంచుకున్నందుకు మీ నమ్మకాన్ని అందరినీ అందరి నమ్మకాన్ని నేను నిలబెడతానని అనుకుంటున్నా.
ఏముంది ఈ గ్రామానికి?
ఈ ఈ గ్రామానికి మా తాతగారు, మా మామయ్య గారు, మా వారు చేసిన సేవలను అలాగే అందరి ముందు మీ ముందుకు నేను వచ్చి మీ సేవలకు ఆ సేవలు అలాగే అందిస్తారని నా మీకు నమ్మకం ఇస్తున్నాను.
ఏ ఏ పద ఏ ఆపద వచ్చినా ఏ ఆపద వచ్చినా ఏ
ఇంకొకటి, ఏ ఆపద వచ్చినా అన్న అంటే మీ అన్న అంటూ వచ్చే మీ లక్ష్మణ్ బాబు నా భర్తగా దొరకడం నా అదృష్టం. నేను సర్పంచ్ గా గెలిస్తే మీ మన గ్రామాన్ని
అవినీతి
కరప్షన్ ఫ్రీ, అవినీతి రహిత గ్రామ పంచాయతీగా స్వచ్ఛంగా నడిపిస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
ఇదే బస్.
మా ఏటూరు నాగారం ప్రజలు ఏ విధంగానైతే ఆదరణ ఏ విధంగానైతే ఆదరణ చూపిండ్రు, మీ అందరికీ నేను పాదాభివందనం చేస్తున్నాను. ఏ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మీరు తప్పకుండా రావాలి, వచ్చిన సంతోషం. నామినేషన్ కంటే ముందేమో రావాలి, నామినేషన్ తర్వాత మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఆ రోజు నామినేషన్ ర్యాలీలో స్వచ్ఛందంగా ఎవరిని మేము ఒక రూపాయి కూడా ఇవ్వకుండా బ్రహ్మాండంగా మాతోటి వచ్చిన జనాలందరికీ నేను ఎప్పుడు కూడా కృతజ్ఞతలు. ప్రజలు ఏదైతే ఎన్నికలు డిక్లేర్ కాగానే జనరల్ మహిళా స్థానం ఏటూరు నాగారం ఎంపిక కావాలని చాలా మంది ప్రజలు పార్టీలకు అతీతంగా ఫోన్ చేయడం, వాళ్ళు మనం మీరు ఎట్టి పరిస్థితుల్లో శ్రీలత గారిని కన్విన్స్ చేయండి అని చెప్తే మేము కొంచెం వెనకాడాము. కానీ శ్రీలత గారికి ఈ విషయం చెప్పి జనాలు కోరుకుంటున్నారని చెప్పిన విషయం చెప్పగానే తను తన పిల్లలు పూర్తి మద్దతు తనకు ప్రకటించి ఈ ఐదు సంవత్సరాలు ఏటూరు నాగారం గ్రామ ప్రజల సేవకు అంకితమైతా అని చెప్పి మాట పిల్లలకి ఇచ్చి తన రంగంలో దిగింది.
మా ప్రియమైన ఏటూరునాగారం గ్రామ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, అలాగే నన్ను ముందు నుండి నడిపించిన ముఖ్య నాయకులు మా మండల పార్టీ అధ్యక్షుడు గరదా సునీల్ గారు, టౌన్ అధ్యక్షుడు ఖాజా పాషా గారు, సోదరుడు మల్లారెడ్డి గారు సీనియర్ నాయకుడు, అలాగే వలిబాబా గారు, తాలూరు రఘు గారు, అలాగే కోనేరు నగేష్ గారు, అలాగే మా సోదరుడు మీసం రామూర్తి గారు, అన్నిటికంటే ముఖ్యంగా మా సతీమణి శ్రీలత గారితో పది రోజులు కంటిన్యూస్ గా నడిచి వారితోటి దాదాపు ఒక రెండు వందల కిలోమీటర్లు నడిచినారు వాళ్ళు. ఈ పది రోజుల ఇంటింటికి పోయి వారితో ఉన్న విజయ్ గారు, ప్రమీల గారు, అలాగే మా సర్దార్ పాషా సతీమణి అక్క సభ్య అక్కగారికి నేను వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా సోదరుడు ప్రదీప్ పాత్రని మర్చిపోయేది కాదు.